హాయ్ అండి, అందరూ అడుగుతున్నారు కదా క్లాసెస్ చెప్పండి అక్క అని. సో హ్యాండ్స్కి సంబంధించిన క్లాసెస్ కూడా చెప్పానండి. అదేవిధంగా బ్యాక్ పార్ట్కి హ్యాండ్స్ అయితే బ్యాక్ పార్ట్ కోసం అయితే క్లాసెస్ అయితే చెప్తున్నాను. అయితే మోస్ట్లీ మనకి రన్ అయ్యే బ్లౌజెస్ ఏంటంటే బోట్ నెక్ బ్లౌజు, అదేవిధంగా డీప్ నెక్ బ్లౌజు, కొంచెం హై నెక్ బ్లౌజు. ఇవి బోట్ నెక్ అనగానే మొత్తం కొంచెం కటింగ్ అంతా డిఫరెంట్ గానే ఉంటుంది. అది తర్వాత చెప్తాను. ఫస్ట్ అయితే నార్మల్గా రన్ అవుతున్న బ్లౌజెస్ గురించి చెప్తాను. ఫస్ట్ రన్ అవుతున్న బ్లౌజులు వచ్చేసి మనకి ఎంగేజ్ వాళ్ళు అయితే మాత్రం డీప్ నెక్ వేసుకుంటారండి. కొంచెం పెద్దవాళ్ళు అయితే హై నెక్ అంటే 8 ఇంచెస్ 7 ఇంచెస్ అలా అనమాట. 4 ఇంచెస్ అంటే ఇంకా అది బోట్ నెక్ తోనే సమానం. 6, 7, 8 అలాగా 9 నుంచి ఇంకెంత పైన ఉన్నా కూడా అది వచ్చేసి మనం డీప్ నెక్ బ్లౌజ్ కింద కన్సిడర్ చేసుకోవాలి. అయితే ఏ సైజు వాళ్ళకి ఎంత చంక డౌన్, ఎంత షోల్డర్ అవన్నీ కూడా ఎంతెంత పెట్టాలనేది ఈ రోజు వీడియోలో అయితే తెలుసుకుందాం. వీడియో స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. ఇది వచ్చేసి మనకి క్లాస్ 1. ఇది వచ్చేసి క్లాస్ 1 బ్యాక్ పార్ట్ గురించి, ఓకేనా. బ్లౌజ్ హైట్ మనకి నెక్ డీప్ అనేది బ్లౌజ్ హైట్ ని బట్టి కూడా ఉంటుంది. కొంతమంది హైట్ తక్కువ ఉన్న వాళ్ళకి డీప్ నెక్ ఉంటుంది కదా, 8 ఇంచెస్ అనుకుందాం మనం. 8 ఇంచెస్ నెక్ డీప్ వచ్చింది. అయితే మన లెక్క ప్రకారం 9 ఇంచుల నుంచి ఉన్న వాళ్ళకే మనకి డీప్ నెక్ అనుకుంటాం కదా, కానీ వాళ్ళ హైట్ వచ్చేసి 12 ఇంచులే ఉన్నారు వాళ్ళు. అంటే మనకి బ్లౌజ్ హైట్ వచ్చేసి దాంట్లో 8 అనేది నెక్ డీపే. అంటే మనకి ఇక్కడ వీపు పార్ట్ అనేది ఒక 4 ఇంచులు 3 ఇంచులు అలా ఉన్నా కూడా మనకి డీప్ నెక్ కింద కన్సిడర్ చేసుకోవాలి. హైట్ ని బట్టి చూసుకోవాలన్నమాట. మోస్ట్లీ మనకి 9 ఇంచెస్ దాటేసిందంటే మనకి డీప్ నెక్ బ్లౌజే అంటారండి. సో దాన్ని బట్టి మీరు చూసుకోవాలి. ఫస్ట్ అయితే మనం బ్లౌజ్ ని ఎలాగ ఫోల్డింగ్ పెట్టుకుంటాం, సగానికి ఫోల్డ్ చేస్తాం కదా, అలాగ ఫోల్డ్ చేసేసుకోండి. ఇక్కడ ఎడ్జెస్ అనేవి కరెక్ట్ గా ఉండేటట్టు కట్ చేసేసుకోండి. ఆ విషయాన్ని ఒకటి బాగా గుర్తుపెట్టుకోండి. మన వీడియోలో కూడా చెప్తా ఉంటాను కదా, ఎడ్జెస్ అనేవి ఎల్ స్కేల్ సహాయంతో కట్ చేసుకోవాలి. అదే విధంగా మనకి ఫోల్డింగ్ వైపు మన వైపుకి ఫోల్డింగ్ ఉండాలి, ఓకేనా. ఇలాగ స్ట్రైట్ గా లైన్ వేసాను. లైన్ వేసిన తర్వాత హైట్ కి మార్కింగ్ వేసేసాను. ఇక్కడ ఇది వచ్చేసి హైట్ అనుకోండి. అయితే మనకి 3 రకాలు 4 రకాల బ్లౌజులు ఉంటాయి. ఒకటి వచ్చేసి 32 నుంచి 35, అది మీడియం స్మాల్ సైజు. 36 నుంచి 39 మీడియం సైజు. 40+ వచ్చేసి మనకి లార్జ్ సైజు. మోస్ట్లీ రన్ అయ్యే బ్లౌజెస్ వచ్చేసి ఇవేనండి. సో ఈ సైజు వాళ్ళకి మనకి ఎంత చంక డౌన్ పెట్టుకోవాలి, ఎంత షోల్డర్ పెట్టాలి అనేది ఈ రోజు వీడియోలో తెలుసుకుందాం. ఫస్ట్ వచ్చేసి 32 స్మాల్ సైజ్ తెలుసుకుందాం, ఓకేనా. 32, 35 సైజు వాళ్ళకి డీప్ నెక్ బ్లౌజు 9 ఇంచెస్ కంటే ఎక్కువ ఉన్న వాళ్ళకి నెక్ డీప్ అనేది కస్టమర్ చాయిస్ ని బట్టి ఉంటుంది. సో నెక్ డీప్ ఉన్న వాళ్ళకి మనం షోల్డర్ వచ్చేసి 5 ఇంచుల వరకు పెట్టుకోవచ్చండి. ఫుల్ షోల్డర్ వచ్చేసి 5 ఇంచులు.
ఓకేనా? వీళ్ళకి చెస్ట్ మనకి 32 అంటున్నాం కదా, అంటే మనకి చెస్ట్ లూజ్ వచ్చేసి ఒక 7.5 అనుకుందాం, ఒక 7 ఇంచులు అనుకుందాం చెస్ట్ లూజ్ వచ్చేసి. ఓకేనా? చెస్ట్ లూజ్ వచ్చేసి 7 ఇంచులు. వీళ్ళకి 5 పెట్టుకోవాలండి. ఫుల్ షోల్డర్ వచ్చేసి 5 ఇంచులు, చంక డౌన్ వచ్చేసి 5.5 పెట్టుకుని, ఓకేనా, 5.5 పెట్టుకుని అప్పుడు ఆర్మ్ లూజ్కి మనకి చంక లూజ్ అనేది చెస్ట్ కి మ్యాచ్ అవ్వాలన్నమాట. ఆర్మ్ లూజ్ అనేది చెస్ట్ కి మ్యాచ్ అయ్యేటట్టు ఈ 5.5 నుంచి 5.75 వరకు మనం అడ్జస్ట్ చేసుకుంటూ రావాలి. అలా వస్తేనే మనకి బ్లౌజ్ అనేది పర్ఫెక్ట్ ఫిట్టింగ్ వస్తుంది. సో షోల్డర్ వచ్చేసి నేను 5 ఇంచులు తీసుకున్నాను కదా, దీని గురించి చెప్దాం. ఫస్ట్ వచ్చేసి షోల్డర్ గురించి చెప్దాం. షోల్డర్ 5 ఇంచులు తీసుకున్నాం కదా, 5 ఇంచులో కొంతమంది నాకు నెక్ అది షోల్డర్ అనేది చిన్నగా కావాలి అంటారు. అప్పుడు నెక్ పెరుగుతుంది. ఎటు పెరిగినా కూడా 5 ఇంచులు ఉండేటట్టే చూసుకోవాలన్నమాట. సో కాబట్టి నాకైతే నెక్ వచ్చేసి నాకు 2.5 కావాలండి. రెడీ అయిన తర్వాత నాకు 2.5 కావాలి. ఓకేనా? ఇక్కడ ఒక పావించు ఖర్చుకి, ఇక్కడ ఒక పావించు ఖర్చుకి వదిలేసాను. 2.5 అనేది మిడిల్లో వచ్చింది, మిగతాదంతా నెక్ కింద వెళ్ళిపోయింది. అయితే డీప్ నెక్ బ్లౌజ్ కదా, పైన మనం ఒక 2 పెట్టుకున్నాం అనుకోండి నెక్ అనేది. అయితే నెక్ 2 పెట్టుకుని మిగతాది షోల్డర్ కింద పెట్టేసేయండి. అదే మాకు చిన్న షోల్డర్ కావాలంటే 2 ఇంచులు పెట్టుకుని మిగతాదంతా నెక్కి వదిలేయండి, సరిపోతుంది. అయితే పైన 2 ఇంచులు పెట్టుకున్నాం అనుకోండి, కింద రౌండ్ గా రావాలి కదా, అందుకని మీరు ఏం చేయాలంటే ఒక హాఫ్ ఇంచ్ అనేది ఎక్స్ట్రా తీసుకోవాలి. హాఫ్ ఇంచ్ అనేది ఎక్స్ట్రా తీసుకుని ఇలా క్రాస్ గా లైన్ వేసుకుని ఇలా రౌండ్ అనేది తీసుకోవాలి నీట్ గా. అప్పుడు మనకి బ్లౌజ్ వేసుకున్న తర్వాత నీట్ గా రౌండ్ అనేది వస్తుంది. అది అయిపోయింది. ఇప్పుడు నాకు చెస్ట్ అంటే ఇక్కడ దాకా వచ్చింది. ఓకేనా? ఈ చిన్న సైజ్ బ్లౌజ్ కదా, చిన్న సైజ్ బ్లౌజ్ కి మనం ఏం చేయాలంటే ఇక్కడ 1.25 తీసుకోవాలి. 1.25, 1 ఇంకో 1.25, ఒకటి మీద ఒక గీత అలాగా, ఒకటి కన్నా కొంచెం ఎక్కువ అన్నమాట. 1.25 ఇలా తీసుకుని ఇలా కరువు తీసేసుకుని మనకి ఇక్కడ షోల్డర్ కావాల్సిన ఖర్చు వదిలేసి ఇలా చెక్ చేసుకోవాలి. మనకి కరెక్ట్ గా మ్యాచ్ అయిందా లేదా, మనకి హ్యాండ్ లూజు చెస్ట్ కి మ్యాచ్ అయిందా లేదా, ఆర్మ్ లూజ్ అనేది చెక్ చేసుకోవాలి. అలా చెక్ చేసుకుంటే కరెక్ట్ గా వచ్చేస్తుందండి. కరెక్ట్ గా రాలేదనుకుంటే కొంచెం లూజ్ అయింది అనుకోండి పైకి పెట్టుకోండి, టైట్ అయింది అనుకోండి కొంచెం కిందకి దింపుకోండి, అంతే సరిపోతుంది. ఇంకా అంతకు మించి ఏమీ లేదండి దీంట్లో అయితే. చూసారు కదా, నేనైతే స్మాల్ సైజుకి 32 నుంచి 35 సైజు వాళ్ళకి అయితే 35 కూడా చిన్న సైజ్ బ్లౌజ్ కిందే వస్తుంది మనకి. ఎందుకంటే మనకి నడుము లూజు ప్రకారం చూసుకోకూడదు, మనకి చెస్ట్ లూజు ప్రకారమే చూసుకోవాలి. ఓకేనా? అయితే 35 అనేది స్టార్టింగ్ మాట, పెద్ద సైజు స్టార్టింగ్. 34 అనేది ఇంకా ఎండింగ్. ఓకేనా? ఈ రెండింటికి మిడిల్లో కూడా మనకి డిఫరెన్స్ అనేది ఒక్కొక్కసారి కనిపిస్తుంది. 32 నుంచి 34 సైజు బ్లౌజు అనగానే మనకి చిన్న సైజు బ్లౌజ్ అన్నమాట. అది 35 వచ్చిందంటే చిన్న సైజు నుంచి స్టార్ట్ అయ్యి పెద్ద సైజులోకి వెళ్ళబోతుంది. అలాంటప్పుడు పెద్ద సైజు అని చెప్పేసి 1.5 పెట్టేయకూడదు, కొంచెం తగ్గించాలి. 1.5 కన్నా కొంచెం తక్కువ, అలాగా చిన్న చిన్న చేంజెస్ చేసుకుంటూ వెళ్ళాలన్నమాట. ఓకేనా? మళ్ళీ 36 నుంచి 39, మళ్ళీ ఇక్కడ 40 ఉంటుంది.
ఈ 39 అనేది ఎండింగ్, ఈ 40 అనేది స్టార్టింగ్. ఈ 40 సైజు కదా పెద్దది కదా అని చెప్పేసి పెద్ద సైజులో బ్లౌజ్ లోకి వెళ్ళిపోకూడదు, కొద్ది కొద్దిగా మార్పులు చేసుకుంటూ వెళ్ళాలి, అది మ్యాటర్. ఓకేనా? 32 నుంచి 34 అనేది స్మాల్ సైజ్ అండి. స్టార్టింగ్ మనకి స్మాల్ సైజింగ్ ఎండింగ్, అదేవిధంగా పెద్ద సైజ్ స్టార్టింగ్ అయినప్పుడు కొంచెం కొంచెం చేంజెస్ చేసుకుంటూ వస్తేనే ఏ బ్లౌజ్ అయినా పర్ఫెక్ట్ గా కుట్టేయచ్చు, కట్ చేసేయచ్చు కూడా. సో చూసారు కదా, నాకు 32 నుంచి 34, 35 స్టార్టింగ్ లో ఉన్న బ్లౌజులకి ఎంత షోల్డర్ తీసుకోవాలి, 5 ఇంచులు తీసుకోవాలి. 35 వచ్చేసిందంటే 5 మీద 2 గీతలు తీసుకోవాలండి, అది ఒక విషయాన్ని గుర్తుపెట్టుకోండి. తర్వాత చంకడవన్ వచ్చేసి ఆర్మ్ లూజ్ అనేది చెస్ట్ లూజ్ కి మ్యాచ్ అవ్వాలి, నెక్ రౌండ్ వచ్చేసి ఇలా ఉండాలి. తర్వాత వచ్చేసి కింద డీప్ మనకి నడుము లూజ్లో మనకి నాలుగో భాగం తీసుకుని దానికి 1 ఇంచ్ యాడ్ చేసుకోవాలి. అప్పుడు డాట్ అనేది మనకి ఎక్కడ రావాలో అక్కడ వస్తుంది. సో చూసారు కదా, 32, 34, 35 సైజు వాళ్ళకి మనకి నెక్ షోల్డర్ ఎంత పెట్టుకోవాలో డీప్ నెక్ బ్లౌజులకి. రేపు నెక్స్ట్ వీడియోలో కొంచెం హై నెక్ పైకున్న వాళ్ళకి ఈ సైజు వాళ్ళకి ఎంత పెట్టాలో నేను చెప్తాను. వీడియో స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూస్తేనే మీకు అర్థమవుతుంది. Thank you for watching.